ఒకసారి ఈ ఈవో ఈ చంద్రబాబు ఇద్దరు మాట్లాడినటువంటి అంశాలు ముందుగా ఈవో జులై ఇరవై మూడున ఏం మాట్లాడారు ఆ తరువాత మొన్న ఎనిమిదో ఇరవై పద్దెనిమిదో తారీఖున పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు ఆయన మాట్లాడిన రెండు రోజుల తరువాత ఈవో ఎలా నాలుక మడత పెట్టి చంద్రబాబుకు అనుకూలంగా ఎలా మాట్లాడారు ఆయన తీసుకొచ్చినటువంటి డాక్యుమెంట్స్ నిన్న టీడీపీ సోషల్ మీడియా రిలీజ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ని ఈ రోజు మన ముందు ప్రజెంట్ చేశారంటే నిజంగా దేవుడు భక్తి ఉన్నటువంటి మనుషులేనా వీళ్ళు అనిపిస్తుంది ఒకసారి వాళ్ళిద్దరూ మాట్లాడినటువంటి బైట్స్ ముందేం మాట్లాడారు ఈవో చంద్రబాబు మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడారు మళ్ళీ అట్లా నాలుగు మాట తిప్పారు టేస్ట్ అనేది మనకు తెలిసిందే కానీ ఎరోమా అనేది మనకి కరెక్ట్ గా ఉందా లేదా క్వాలిటీ లేకపోతే మేము మేమేదో చర్యలు తీసుకుంటామని అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు ఒక్కొక్కరు మాట్లాడి చెప్పాము చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు ఆ శాంపుల్లో అడల్టరేషన్ ఉందని తెలియదు అడల్టరేషన్ ఏం అడల్టరేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్ వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా వెజిటబుల్ వెజిటబుల్ గీఆర్ వనస్పతి ఆర్ ఎవర్ అది తెలిసిందని తెలిసింది ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది ఈ టెండర్ ఆ షాంప్ ఐ మీన్ ఆ ట్యాంకర్స్ కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నో సార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడా నా అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓ ఓసారి బాధేస్తుంది ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీ బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళం చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం ద రిపోర్ట్ ఫ్యాట్స్ Animal fats, adulteration, depending on these values, S values. So it is lard, which is a pig fat, then palm oil and beef tallow, then fish oil included, rapeseed, linseed, and all these things. It's like a concoction of all these, and, and the results are abnormally bad, abnormally low.